Welcome to my channel. ఈరోజు పాటల పులుసు చేసి చూపిస్తున్నాను. కావలసిన పదార్థాలు: నువ్వులు, కొద్ది కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, చెక్క, ఇలాచి, లవంగ, కొన్ని ఉల్లిగడ్డలు రెండు మూడు, కొత్తిమీర, కరివేపాకు, తగినంత పులుసుకు చింతపండు, పావు కేజీ శనగపిండి. ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ మగ్గించుకోవాలి. ఇది ఇప్పుడు మగ్గింది అనమాట. ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని నువ్వులు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్ చేసుకోవడానికి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయి, మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. కొద్ది కొబ్బరి, చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి ఫ్రై చేసిన ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది పేస్ట్ అయిందనమాట. ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా సాజీర వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకోవాలన్నమాట. ఇది పిండి ఉడికించుకోవడానికి అనమాట. శనగపిండి కొన్ని ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఈ నీళ్ళు మసిలిన తర్వాత కొద్దిగా పసుపు వేయాలి రుచికి, కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్. కొద్దిగా మసిలిన తర్వాత ఈ శనగపిండి అనేది ఇందులోకి వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. గట్టిగా లూజ్ చేసుకోవద్దు, గట్టిగా ఉడికించుకోవాలి. కలుపుకోవాలి మధ్యలో, లేకుంటే ఉండలు కడుతుంది. కొద్దిగా మనం పేస్ట్ పట్టుకున్న మసాలా కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇది టేస్ట్ గురించి అనమాట. ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒక ప్లేట్ వెడల్పు లాంటి ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ రుద్దుకోవాలి. ఎందుకంటే ఆ బిళ్ళలు అంటుకుంటాయి. ఆయిల్ రుద్దుకుంటే అంటుకోవన్నమాట. ఆయిల్ పెట్టి ఈ పిండి అనేది ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. పిండి మొత్తము ప్లేట్లోకి వేసుకొని, ఇది పాటాల పులుసు అంటారు, బిళ్ళల పులుసు అని కూడా అంటారు అనమాట. ఇది కొద్దిగా ఆయిల్ చేతికి రుద్దుకొని ఇట్లా అంతా ప్రెస్ చేసుకోవాలి. ఇది వేడి వేడిగా ఉంటుంది, కొద్దిగా చల్లారినాక ప్రెస్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా ప్రెస్ చేసుకోవాలి.
ప్రెస్ చేసుకొని
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆరబెట్టుకోవాలి గాలికి. ఆరబెట్టిన తర్వాత కట్ చేసుకోవాలి, బిళ్ళలు బిళ్ళలు వస్తాయి.
ఇప్పుడు అది పక్కకు పెట్టి ఇప్పుడు ఒక బొవాన్ని పెట్టుకొని ఇది పులుసుకు అనమాట. ఇది మసాలా తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు తాలింపుకు వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. కలుపుకోవాలన్నమాట. ఇది
చింతపండు రసము ఈ విధంగా పోసుకోవాలి.
కొద్దిగా పసుపు, రుచికి తగ్గ కారము, రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా ఇది మసలనివ్వాలి. ఇట్లా కలుపుకొని ఇప్పుడు ఈ మసాలా పట్టింది ఈ మసాలా అంతా పేస్ట్ చేసినాం కదా, ఇందులోకే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇది టైట్గా ఉండొద్దు అనమాట పులుసు ఇది, ఎందుకంటే మళ్ళీ బిళ్ళలు వేస్తాం కాబట్టి చిక్కబడుతుంది. లూజుగానే ఉండాలి. ఇది సేమ్ ఫిష్ పులుసు లాగానే ఉంటుంది, అదే మాదిరిగా ఉంటుంది. సేమ్ ఫిష్ పులుసు మసాలానే ఇది, కాకపోతే అందులో ఫిష్ వేస్తారు, ఇందులోనేమో ఈ ఈ బిళ్ళలు వేస్తామన్నమాట మనం శనగపిండివి. ఈ విధంగా లూజుగా ఉండాలి. నేను పావు కేజీకి ఇంత మసాలా చేసుకున్నా, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవి చల్లారినవి ఈ విధంగా బిళ్ళలు కట్ చేసుకోవాలి. ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇవి సేమ్ ఫిష్ మసాలా ఫిష్ పులుసు లాగానే ఉంటుంది. వేడివేడి అన్నంలకు సూపర్ ఉంటుంది అనమాట తింటే. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇగో ఈ విధంగా కట్ చేసుకొని నిదానంగా తీయాలన్నమాట బిళ్ళలు, లేకుంటే విరిగిపోతాయి. ఎందుకంటే పచ్చి మీద ఉంటాయి కాబట్టి విరిగిపోతాయి. నిదానంగా సైడ్లలోకి వెళ్ళి తీయాలి. ఇది బిళ్ళల పులుసు అంటారు, పాటాల పులుసు అని కూడా అంటారు అనమాట. ఇగో ఈ బిళ్ళలు ఇందులో వేసుకోవాలి కట్ చేసుకుని. ఇది పులుసు మటుకు చిక్కగా కానియొద్దు, లూజుగానే చేసుకోవాలి. ఈ బిళ్ళలు వేస్తాం కాబట్టి కొంచెం లూజే ఉండాలి. ఇవన్నీ ఈ విధంగా కట్ చేసుకొని ఈ పులుసులోకి వేసుకోవాలి. ఇది చపాతీలకు, అన్నంలకు, దేంట్లో తిన్నా బాగుంటుంది ఇది. ఇక అన్నీ ఇదే విధంగా వేసి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. పులుసును సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా అవుతుంది అనమాట. ఇది పాటాల పులుసు అని అంటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది కూడా. సేమ్ ఇది ఫిష్ పులుసు, ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. టూ త్రీ డేస్ కూడా ఉంటుంది అనమాట ఇది పులుసు. ఇది పాటాల పులుసు ఇది రెడీ అయ్యిందనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.